వైజాగ్. దుర్గా గీతా ఆనంద్ వైజాగ్. వీళ్ళు పెళ్ళయి దాదాపు 7 సంవత్సరాలు అయిపోయింది. పిల్లలు పుట్టట్లేదు. ఎందుకు పుట్టట్లేదని రకరకాల చోట్ల తిరిగారు. ఎన్ని చోట్ల తిరిగినా కూడా కణాలు సరిగా లేవన్నారు. అలాగే భార్యకి పీసీఓడి ఉందన్నారు. అలాగే రక్తం లేదన్నారు. ఆయన కణాలు లేకపోవడానికి కారణం వెర్కోజీలు అన్నారు. వృషణాలకు ఆపరేషన్ చేయాలన్నారు. అలాగే ఇంకా పీసీఓడికి లాప్రోస్కోపీలు చేయాలన్నారు. ఇంకా ఐయుఐలు కూడా చేద్దామన్నారు. అన్నీ చేశారండి, అన్నీ పోయి ఏం ఫలితం లేదు. ఇక ఐవీఎఫ్ డోనార్లు అన్న స్టేజిలో వీళ్ళు ఆగిపోయారు. అంత స్తోమత లేదులే బాబు మాకు, ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఒక యూట్యూబ్ వీడియో గుండా మనల్ని చూసి మన దగ్గరికి వచ్చారు. వచ్చాక మనం వాళ్ళని పరీక్షలు చేసి మందులు ఇచ్చాము. ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఇప్పుడు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అని చెప్పి మనకి ఒక టెస్ట్ పెట్టారు. అది కన్ఫామ్ అయితే దాన్ని బీటా హెచ్సిజీ టెస్ట్ కూడా చేయించుకోమన్నాం. బ్లడ్ టెస్ట్ కూడా, బ్లడ్ టెస్ట్లో కూడా కన్ఫామ్ అని వచ్చింది. ఎందుకంటే 5 దాటితే ప్రెగ్నెన్సీ. బీటా హెచ్సిజీ ఎంత అయింది? 10,000, 10,000 దాటింది. So pregnant. ఇక సరే స్కానింగ్లో కూడా తీయమన్నాం. వచ్చిన ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చిందా, ట్యూబుల్లో వచ్చిందా, అక్కడే స్కానింగ్ కూడా తీయించుకోండి అమ్మా అంటే తీయించారు. గర్భసంచిలోనే వచ్చింది, నార్మల్ ప్రెగ్నెన్సీ అని వచ్చింది. సో 7 ఏళ్ల నుంచి శని వేధిస్తుంది. మరి ఈరోజు శని తొలగింది, బిడ్డ కడుపులోకి వచ్చింది. అసలు వాళ్ళు ఎలా వాడారు, నా గురించి ఎలా తెలిసింది, అక్కడి నుంచి ఎలా వచ్చారు, మరి ఇక్కడ మందులకి ఎలా వచ్చింది, ఐయుఐ ఏమైనా చేసామమ్మా?
లేదు సార్.
ఐవీఎఫ్ ఏమైనా చేసామా?
లేదు సార్.
ఆపరేషన్ ఏమైనా చేసామా?
లేదు సార్.
ఏమీ లేవు, కేవలం మందుల ద్వారా వచ్చేసింది. అది ఎలా వచ్చింది, అసలు వాళ్ళకి ఎలా తెలిసింది, యూట్యూబ్ ద్వారా ఎలా నమ్మారు, ఇంత దూరం ఎలా వచ్చి వాడగలిగారు, ఇవన్నీ వాళ్ళ మాటల్లో ఇందాం. ఆవిడకి ఒవేరియన్ సిస్ట్ కూడా ఉంది. ఈ స్కాన్లో చూసినట్టయితే ఒవేరియన్ సిస్ట్ ఉంది, ప్రెగ్నెన్సీ ఉంది. సిస్టులున్నా గడ్డలున్నా కూడా మనం ఏం చేయక్కర్లేదు, ఆపరేషన్ చేయక్కర్లేదు, మందుల ద్వారా బిడ్డని తెచ్చుకోవచ్చు. బిడ్డ వస్తే గడ్డలన్నీ అణిగిపోతాయి అని మనం చెప్తున్నాం. అలాగే వాళ్ళు కూడా నమ్మారు, చక్కగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పించుకున్నారు. ఒక్కసారి వాళ్ళ మాట విందాం, ఏం చెప్తారు.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు ఆనంద్. నేను వైజాగ్ నుంచి వచ్చాను. మా వైఫ్ దుర్గా. ఫస్ట్ నేను ఇక్కడ రావడానికి కారణం నాయుడు బాబు అని మా ఫ్రెండ్ ఫస్ట్ నాకు చెప్పాడు, యూట్యూబ్లో ఇలా చూడరా అనేసి. నేను ఫేక్ అనుకొని చూడలేదు. తర్వాత తను వచ్చాడు, ఇక్కడ చూపించుకున్నాడు. తర్వాత నాకు చెప్తే నేను చూశాను.
అయితే నేను అబ్జర్వ్ చేశాను, 2 రోజులు అబ్జర్వ్ చేశాను యూట్యూబ్. సార్ అన్నీ చూశాను. చూసిన తర్వాత ఒకసారి వెళ్తే ఎలా ఉంటుందనేసి 2 సార్లు నేను బయలుదేరి ఉండిపోయాను. ఎందుకు అవసరమా, చాలాసార్లు తిరిగాము, చాలా దగ్గర పెట్టాము, డబ్బులు అవ్వలేదు, ఎందుకు అనవసరం, మళ్ళీ డబ్బులు అక్కడికి వెళ్ళి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి పోగొట్టుకోవాలి డబ్బులు అనేసి ఆగిపోయాను. మా ఫ్రెండ్ చెప్పాడు, ఒకసారి వెళ్ళి చూడరా, నచ్చితే చేయించుకో, లేదంటే మానేసి అని అన్నాడు. వచ్చాను. వచ్చిన తర్వాత ఫస్ట్ మీలాగే ఇలాగ వచ్చాను, ఇలా కూర్చోబెట్టారు రోజల్లానా. ఫస్ట్ అయితే చిరాకు వచ్చింది, ఏంటి ఇంతసేపు కూర్చోబెట్టారు, ఏంటి డాక్టర్ లేరు, ఏంటి అసలు ఉండాలా వెళ్ళిపోవాలనుకున్నాను. తర్వాత అతను చెప్పిన మాటలు బట్టి చూస్తే ఎక్కడో చిన్న నమ్మకం కలిగింది, అలాగే ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుకున్నాను, ఏంటి కౌన్సిలింగ్ ఏంటి ఏంటిది అసలు నిజమా అబద్ధమా నాకే తెలియలేదు. కౌన్సిలింగ్ అనేది ఇప్పుడు ఎక్కడా చూడలేదు. ఇప్పుడు ఎక్కడైనా హాస్పిటల్కి వెళ్తాం, ఒక ప్రిస్క్రిప్షన్ రాస్తారు, తీసుకెళ్తారు, చూపిస్తే నీకు ఆ ప్రాబ్లం ఉంది ఈ ప్రాబ్లం ఉందని చెప్తారు, మెడిసిన్ ఇస్తారు, పంపించేస్తారు. ఇక్కడైతే ఆ ప్రొసీజర్ అనేది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కౌన్సిలింగ్లోనే మనకి ఒక బేబీని ఎత్తుకున్నట్టే నిజంగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే అదే అనుకున్నాను. ఫస్ట్ నేను మా ఆవిడ మా మామగారు వచ్చాం అనుకుని, మా మామగారికి అయితే నమ్మకమే లేదు. ఇతని నమ్మకం బట్టే, ఇతను చెప్పిన మాటలు బట్టి, సార్ చెప్పిన మాటలు బట్టే మా మామగారు కూడా డబ్బులు ఎంతైనా పర్వాలేదు చేయించుకుందాం అన్నారు. అలాగే కూడా ఆగస్టులో వచ్చాం ఇక్కడికి. ఆగస్టులో వచ్చి చేయించుకున్నాం. ఇప్పుడు సెకండ్ ఇయర్ నడుస్తుంది. ఆగస్టులో వచ్చాం, చేయించుకున్నాం. లాస్ట్ ఇయర్ వచ్చింది ప్రెగ్నెన్సీ, ఒక 3 మంత్స్ ఎంతో ఉంది, 3 మంత్స్ ఉంది. 4th మంత్లో మిస్క్యారేజ్ అయింది. అయిన తర్వాత మళ్ళీ బాధపడ్డాం, వచ్చింది పోయింది పక్కన పెడితే మళ్ళీ ట్రై చేద్దాం. ఇప్పుడు ఎన్ని దిక్కలు తిరిగాము, రాలేదు. కనీసం ఆ 3 నెలల ఆనందం కూడా అనేది మాకు అసలు చూపించలేదు ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళి. ఇక్కడ అనేది 3 నెలల ఆనందం అనేది చాలా నేనైతే హ్యాపీ ఫీల్ అయ్యాను. పోయినా సరే అదే బాధపడ్డాను, మళ్ళీ ట్రై చేద్దాం. మా మిస్సెస్ గారు అయితే చాలా బాధపడ్డారు. ధైర్యం చెప్పాను, అమ్మ మళ్ళీ వెళ్దాం, ట్రై చేద్దాం, పోయేదే ఉంది, మనకు ఒకరు ఉంటే చాలు. మళ్ళీ వచ్చాను, మళ్ళీ వచ్చి ట్రై చేశాను. సార్ వ్యాక్సిన్ మళ్ళీ వేయించుకోమన్నారు, వేసుకున్నాను. వ్యాక్సిన్స్ వేయించుకోమన్నారు. తర్వాత క్రిములకి మందులు వాడమని వాడాము. అన్నీ సిస్టమేటిక్గా చేసుకున్నాను. తర్వాత ప్రెగ్నెన్సీ మందులు ఇచ్చారు, పట్టుకెళ్ళి వాడుకున్నాం. తర్వాత కొరియర్ పెట్టించుకున్నాను. కొరియర్ పెట్టించుకున్న తర్వాత 10 రోజులు మాత్రమే వేసుకున్నాం. తర్వాత బాగాలేదని తను నేను ఆపేసాం. ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేయగానే ఈలోపు ఈ శుభవార్త తెలిసింది. సార్కి ఫోన్ చేస్తే ఇలాగ మీరు స్కాన్ తీయించుకోండి, బీటా హెచ్సిజి తీసుకొని ఆ రిపోర్ట్స్ బట్టి నాకు వాట్సాప్ చేయండి అంటే సార్కి వాట్సాప్ చేస్తే సార్ కన్ఫర్మ్ చేశారు. కన్ఫర్మ్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాం.
తర్వాత ఇంకోటి, మనం యూట్యూబ్లో చూస్తాం, అన్నీ చూస్తాం, కొన్ని ఫేక్ ఉంటాయి, ఎక్కడో ఫేక్ ఉంటుంది. ఒకసారి వస్తేనే మనకు తెలుస్తుంది అది నిజమా అబద్ధం అనేది మనకు తెలుస్తుంది. అసలు రాకంట అది ఫేకు అని వెనక్కి వెనక్కి ఉండిపోతే అది అవ్వదు. ఇప్పుడు ఫెయిల్ అయింది నాకు, ఫెయిల్ అయిందని అక్కడితో ఆగిపోతే ఇది ఈ వార్త అనేది నాకు తెలియదు అసలు. అక్కడితో ఆగిపోతే అన్ని దిక్కల్లానే జరిగింది కదా ఇక్కడ కూడా అని అనుకుంటే మాత్రం ఈ సక్సెస్ అనేది రాదు. వస్తుంది, ఒకరికి 4 నెలలకి వస్తుంది, ఒకరికి 2 నెలలకే వస్తుంది, ఒకరికి 1 ఇయరే వస్తుంది, 2 ఇయర్స్కే పడుతుంది. మనం ట్రై చేయాలి, పట్టుదలతో ఉంటేనే ఏదైనా. నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం మనం ఏం చేయలేం. తర్వాత సార్ కొన్ని ఫుడ్స్ చెప్పారు, మనకి యూట్యూబ్లో పెట్టారు. ఆ ఫుడ్స్ కూడా తీసుకుంటే ఆ దాంట్లోనే ఉంది అసలు మ్యాజిక్ ఫార్ములా అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తిండిలోనే ఉంది మ్యాజిక్ ఫార్ములా. ఈ ట్యాబ్లెట్స్ అన్నీ ఒక ఎత్తు అయితే ఫుడ్ అనేది ఇంకో ఎత్తు. అది తింటేనే దాంట్లో ఉంది మ్యాజిక్ ఫార్ములా, అది ఎవరికి తెలియదు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది ఏంటంటే, మీరు జాగ్రత్తగా, మీరు చాలా దూరం నుంచి వచ్చారు, నా అలాగే చాలా బాధలు పడ్డారు, నాకు అర్థమవుతుంది. ఇప్పుడు దాకా వెయిట్ చేశారంటే దేనికోసం అది మీకు తెలుసు. నేను అలా మీ దగ్గర నుంచి ఈ రోజు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నానంటే సార్ దయ వల్లే. సార్ నాకు ధైర్యం చెప్పారు నిజంగా. ఇందాకే నేను అనుకున్నాను వీడియో ఇద్దాము మాందామని, మీ అందరి కోసం ఇవ్వాలనిపించి వచ్చాను నిజంగా. మళ్ళీ మళ్ళీ ఇస్తాను, ఎందుకంటే నాలాగే చాలామంది ఫస్ట్ నమ్మట్లేదు, నమ్మితే వగ్గట్లేదు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా నమ్మి ఇంతవరకు వస్తే కన్ఫామ్గా మీకు జయం అనేది జరుగుతుంది. అది డబ్బుల గురించా సారు ఇందాకే మా ముందే మీకు ఎంతలో ఉంటేనే అంతలో వెళ్ళండి, ఎక్కువగా వెళ్ళొద్దు అని చెప్పారు. ఏ డాక్టర్ అయినా అలా చెప్తారా? నేను ఇచ్చిన మెడిసిన్ మీరు వాడితే వాడాలి, లేదా మానేయండి. మీకు ఇచ్చిన దాంట్లోనే, మనం ఇచ్చిన దాంట్లో సారు కూడా చేస్తున్నారు. ఇంత మంచి వ్యక్తి నేను అక్కడ చూడలేదు. అది first of all. One second. సార్ను మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ను మనం మన చేతిలో పెట్టుకొని సారు ఎలా చెప్పితే అలా నడుచుకుంటే సార్ మెడిసిన్ ఇస్తారు, ఓకే బాగానే. మనం ఇంటికి వెళ్ళాక ఏడ్ చేయాలి మెడిసిన్? టైంకి ఈ రోజు వేసుకుంటాం, రేపు మిస్ అయిపోతాం, మళ్ళీ తర్వాత వేసుకోవచ్చులే అని అనుకున్న మాట వద్దు. టైంకి వేసుకోవాలా, టైంకి తినాలి, టైంకి సార్ చెప్పిన ఫుడ్స్ కూడా తీసుకుంటూ ఉండాలి కోసం. ఎందుకంటే నేను మీలాగే మీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడాలి. ఎందుకంటే మీరు అందరూ సక్సెస్ఫుల్లే. అది వరకు ఉన్నారంటే ఇక్కడ దాకా వచ్చారంటే మీరు అందరికీ సక్సెస్ అనేది 2024లో మీ అందరూ సక్సెస్ అవుతారు. Okay sir, thank you sir.
అట్లా లేవా?
7 ఏళ్ల నుంచి ఎవరూ తీసుకురాలేకపోయిన ప్రెగ్నెన్సీ మనం తీసుకొచ్చాం. జీరో నుంచి హీరోని చేసాం. జీరో కౌంట్. బయట ఐవీఎఫ్ డోనార్ అయితే పలుకు పలుకు అంబ పలుకు జగదాంబ పలుకు అంటూ మరి జగదాంబ సెంటర్లో వైజాగ్లో ఆయన్ని అంబ పలుకు జగదాంబ పలుకు 2 లక్షలు పట్టురా 3 లక్షలు పట్టురా అన్నారు. మనం ఏం చేసాం? జీరోని హీరోని చేసాం. 7 సంవత్సరాల నుంచి ఎవరు పీకలేనిది రప్పించలేని ప్రెగ్నెన్సీ మనం రప్పించాం. కాకపోతే కొన్ని క్రిములు పోయి కొన్ని క్రిములు ఉండటం వల్ల అప్పుడు ప్రెగ్నెన్సీ నిలబడలా. నిలబడకపోతే ఏం చేయాలి? అది నేను నిలబెట్టలేదా? నన్ను వదిలేసి దేవుణ్ణి వదిలేస్తే ఫలితం ఉంటుందా? ఇక్కడ నీ శరీరం స్పందించట్లా, మిగతా వాళ్ళకి ఇచ్చిన మందు నీకు పనిచేయట్లేదు అన్నప్పుడు మరింతగా నువ్వు శరీరాన్ని లొంగ తీసుకోవడానికి గురువు సాయం అవసరం, దేవుడు సాయం ఇంకా అవసరం. అలాంటప్పుడు ఇంకెక్కువ నమ్మాలి నువ్వు. మిగతా వాళ్ళకి ఈజీగా అయిపోయేది నీకు అవటం లేదు అంటే నీ శరీరం మొండిగా ఉంది. ఆ మొండిగా ఉన్న శరీరాన్ని నీ శరీరానికి సూట్ అయ్యే మందేంటో నేను చెప్పి ఒకటి తర్వాత ఒకటి మార్చి నీ శరీరాన్ని నీకు సహకరించేటట్టు చేయడానికి హెల్ప్ చేస్తాం. ఒక వైద్యుడిగా నన్ను గట్టిగా పట్టుకోగలిగితే నేను చేయగలుగుతా, నువ్వు నన్ను నమ్మితే నేను నడిపించగలుగుతా. నన్ను చెయ్యి వదిలేసావనుకో నేను మాత్రం ఏం చేయగలను? నా మీద అలిగితే నీకు నష్టం కానీ నాకే నష్టం. దేవుణ్ణి మీద అలిగినా ఈ డాక్టర్ మీద అలిగినా ఫలితం ఏమీ లేదు. గుర్తుపెట్టుకోవాల్సింది అది. ఆ విషయం ఆయన రియలైజ్ అయ్యాడు. ప్రెగ్నెన్సీ పోయింది, మళ్ళా ప్రెగ్నెన్సీ తీర్చే దిక్కు కూడా లేదు అక్కడ. మళ్ళా తెప్పించమనండి, మరలా వచ్చాడు మనల్ని నమ్మి మరలా తెప్పించావు. చిటికేస్తే వచ్చేస్తుంది, చిటిక్క. జీరో కౌంట్ని హీరోగా మార్చడం ఇక్కడే జరుగుతుంది, ప్రపంచంలో ఇంకెక్కడా జరగదు. కనీసం ప్రయత్నిద్దామనే మాట కూడా వాడరు. ఆ వీర్య కణాలు చనిపోవడానికి కారణమైన క్రిములు గుర్తించడం, వీర్య కణాలు తయారవ్వకోకుండా చేస్తున్న హార్మోన్లు సరిచేయడం మందుల ద్వారా ఇక్కడ మాత్రమే చేస్తున్నాం. అది ఆయనకు అర్థమైంది కాబట్టి ఇంకా అక్కడ ఇక్కడ వెతికి అనవసరం, మనం ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామని మళ్ళా మన దగ్గరికి వచ్చారు. మరలా మనం ఆల్రెడీ నడిచిన దారేది, తెలిసిన దారే, ఈజీ. మరలా మందులు పెట్టాం, అంతకన్నా వేగంగా ఈసారి ఫాస్ట్గా వచ్చేసి. ఈసారి ఏంటంటే కిందటిసారి జరిగిన తప్పుల్ని జరగనీకోకుండా కొంచెం జాగ్రత్త పడి మందుల్ని వాడుకోవాలి.